జగన్ నర్సీపట్నం పర్యటనను అడ్డుకుంటాం, డాక్టర్ సుధాకర్ కుటుంబానికి క్షమాపణ చెప్పాలి, దళిత సంఘాల తీవ్ర హెచ్చరిక. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటనను అడ్డుకుంటామని దళిత సంఘాలు హెచ్చరించాయి. జగన్ నర్సీపట్నంలో అడుగు పెట్టే ముందు దివంగత డాక్టర్ సుధాకర్ తల్లికి, వారి కుటుంబ సభ్యులకు క్షమాపణ చెప్పాలి. డాక్టర్ సుధాకర్ మరణానికి జగన్మోహన్ రెడ్డే కారణమని, ఇది ప్రపంచానికి తెలిసిన నిజమని సంఘాలు ఆరోపించాయి. ఒక మాస్క్, పీపీఈ కిట్ అందించలేక డాక్టర్ సుధాకర్ ను బలిగొన్న వీరు ఇప్పుడు నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ కడతామంటే ప్రజలు నమ్మరని విమర్శించారు. ఒక వైద్యుడి ప్రాణాలనే కాపాడలేని వారు మెడికల్ కాలేజ్ ఎలా నిర్మిస్తారని ప్రశ్నించారు. డాక్టర్ సుధాకర్ కు జరిగిన అన్యాయంపై, ఆయన మృతిపై ఇంతవరకు న్యాయం జరగలేదని, దీనిపై వెంటనే సిబిఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. డాక్టర్ సుధాకర్ కుటుంబానికి క్షమాపణ చెప్పని పక్షంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో జగన్ పర్యటనను అడ్డుకుని తీరుతామని స్పష్టం చేశారు.